ఇంతవరకు ఇలాంటి స్వభావం కలిగిన సభని ఏర్పాటు చేయకుండా మౌనం వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ మౌనాన్ని భగ్నం చేసి బద్దలు కొట్టి ఈ సభ ఏర్పాటు చేసినందుకు కాసిం గారితో గొంతు కలుపుతున్నాను. ఇది నాకు ఆశ్చర్యం కాదు, ఎందుకంటే చాలామంది తెలుసు, మారోజు వీరన్న నాకు బాగా తెలుసు. ఈ బహుజన మహాసభ ఏర్పాటు అయిన మహాసభలో నేను మూసా గారు పాల్గొన్నాం. అందువల్ల తల్లి పుట్టిల్లు మేనమామ తెలియదు కానీ బహుజన మహాసభ ఇలాంటి కార్యక్రమం తీసుకోవడం అనేది నాకేం ఆశ్చర్యం కాదు. ఇంగ్లీష్లో చెప్పాలంటే it is in very much fitness of things. సహజంగా తన స్వభావం రీత్యా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఇందులో ఆశ్చర్యం ఏం లేదు. చేయకపోతే ఆశ్చర్యం. ఈ సభని ఈ బహుజన మహాసభ సోదరులు మిత్రులు ఏర్పాటు చేయకపోతే ఆశ్చర్యపడాలి. కనుక చివరిలో కాసిం చేసిన ప్రతిపాదన ప్రకారం ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది, పరిష్కారం ఉంటుంది. ఇంకో రకంగా చెప్పాలంటే పరిష్కారం లేని సమస్య అంటూ ఉండదు అసలు. కానీ ఆ పరిష్కారాన్ని కనుగొనడం చాలా ముఖ్యం. కనుగొనడంలో ఫెయిల్ అయ్యేవాళ్ళు, పక్కదారి పట్టించేవాళ్ళు, వ్యతిరేకించేవాళ్ళు, పరిష్కారం కాకుండా పురాణ భాషలో చెప్పాలంటే రావణాసురుడి కష్టాన్ని అలాగే కాలుస్తూ ఉండాలని కోరుకునేవాళ్ళు ఉంటారు. అది మనం ఆశ్చర్యపడవలసిందేం లేదు.
మనం తెలుసుకున్న ఫిలాసఫీలో మనం ఏం నేర్చుకున్నామంటే, మన ఉద్యమాల్లో there are things which are yet to be known, but are no things which are unknowable. మనకింకా తెలియని విషయాలు చాలా ఉండొచ్చు, కానీ తెలుసుకోలేని అంటూ ఏమి ఉండవు, అన్నీ తెలుసుకోగలిగాం ప్రొవైడెడ్ మన అటెంప్ట్ పెడితే. కనుక ఇప్పుడు మనం అటువంటి ప్రయత్నానికి ఇప్పటికే ముప్పై ఏళ్ళు లేట్ అయిపోయాం. This is time. అయితే మరోవైపున కొత్త సమస్యలు కూడా వస్తున్నాయి, కొత్త కొత్త కాంప్లికేషన్స్ కూడా ఎదురవుతున్నాయి. ఉదాహరణకి గత ముప్పై ఏళ్లలో దేశవ్యాప్త బంద్ జరగలేదు, సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత జరిగింది నాకు తెలుసు. గత ముప్పై ఏళ్లలో రేపు పదకొండో తేదీ నాడు దేశవ్యాప్త ఆందోళనకి పిలుపునిచ్చినటువంటి రాజకీయ పార్టీలు కూడా పిలిపించే స్థితి గతంలో జరగలేదు. ఇప్పుడు రాజకీయ పార్టీలు చాలా ప్రఖ్యాతి వహించిన రాజకీయ పార్టీలు ఆందోళన కార్యక్రమానికి పిలిపిస్తున్నాయి. నాకేమనిపిస్తుందంటే సమస్యని ఇంకా జటిలం చేసే, సంక్లిష్టం చేసే ఒక ప్రయత్నం కూడా జరుగుతుందేమో అనిపిస్తుంది. అందువల్ల పరిష్కారం కోసం కృషి చేయవలసినటువంటి శక్తుల యొక్క బాధ్యత మరింతగా పెరిగిందని, ఈ కృషిని ఇంకా చాలా సీరియస్గా చేయవలసి ఉందని అనిపిస్తుంది. వాస్తవానికి నేను కొంతమంది ప్రముఖులతో మాట్లాడాను, ఏమిటి సమస్యకు పరిష్కారం, మనం కనుగొనలేమా, ఉద్యమ శక్తులుగా మనం కనుగొనలేమా, బహుజన శక్తులుగా మనం పరిష్కారాన్ని కనుగొనలేమా అనే ప్రశ్న వేసినప్పుడు సానుకూలంగానే సమాధానాలు వస్తున్నాయి, వ్యతిరేకంగా సాధ్యం కాదు అనే సమాధానాలు రావట్లేదు. కనుక మనమే ఈ సమస్యని ఎవరి మధ్య అయితే ఇది ప్రధానంగా రగులుతున్నదో వాళ్ళమే, వాళ్ళ శ్రేయోభిలాషులే ఒక పరిష్కారం కోసం ఒక ప్రయత్నం చేయవలసినటువంటి సమయం బాగా ముందుకు వచ్చిందని అనిపిస్తుంది. అదొక అంశం. రెండోది, అసలు ఈ సమస్య ఏమిటి, దీన్ని ఎలా మనం అర్థం చేసుకోగలం, మనం ఎవరు అసలు? మనం అంటే నా దృష్టిలో సామాజిక అణచివేతకి, అక్రమాలకి, అత్యాచారాలకు గురైనటువంటి బహుజనులు మనం. అంతేకాకుండా భావజాల పరంగా అంబేద్కర్ భావజాలం, ఫూలే భావజాలం కానీ, మార్క్సిస్టు భావజాలం కానీ, మావోయిస్టు భావజాలం కానీ కలిగినటువంటి అనేక మంది ఈ సమస్యని వాస్తవిక దృక్పథంతో అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రం, తెలుగు రెండు రాష్ట్రాలు కానీ తక్కువగా ఏమి లేరు. సంఖ్యాపరంగా ఉన్నారు, భావజాల పరంగా బలంగానే ఉన్నారు. అలాంటి వాస్తవిక పరిస్థితులు ఉన్నప్పుడు సమస్యను అర్థం చేసుకోవడం ఇబ్బందికరమైనది ఏం కాదు. ఓ రెండు మాటలు మనం సుప్రీంకోర్టు తీర్పుల గురించి కూడా చెప్పుకోవాల్సి ఎందుకు వచ్చిందంటే, ఒక వాస్తవం మాత్రం ఎప్పుడు ఉంది. ఏమిటా వాస్తవం? ఎవరినైతే దోపిడీ చేస్తున్నారో ఆ ప్రజలు తప్పకుండా తిరుగుబాటు చేస్తారు. కాబట్టి వాళ్ళు ఐక్యంగా ఉండకుండా విభజించి పాలించే సూత్రాన్ని ఆధిపత్య కులాల పాలక వర్గాలు సహజంగా అనుసరిస్తాయి. ఆ పార్టీ ఈ పార్టీ తేడా చూడాల్సిన అవసరం లేదు మనం. ఇది వాస్తవం, కఠోరమైన సత్యం. కాబట్టి వాళ్ళు చీలికలు పెడుతున్నారు, వాళ్ళు మనల్ని విభజిస్తున్నారు అనేది ఎంత వాస్తవమో, ఆ వాస్తవం తెలిసిన మనం ఆ విభజనకు గురి కాకుండా ఉండవలసిన చైతన్యాన్ని మనకు అంబేద్కర్ ఇచ్చాడు, పూలే ఇచ్చాడు, పెరియార్ ఇచ్చాడు, అనేక మంది ఇచ్చారు, మార్క్స్ ఇచ్చారు, లెనిన్ ఇచ్చారు, అందరూ ఇచ్చారు కదా. మరి మన చైతన్యం ఏమైంది?
ఒకప్పుడు మనం విద్యకు దూరంగా ఉన్నవాళ్ళం, ఇవాళ విద్యకు చాలా దగ్గరగా వెళ్ళాం. మేధోపరంగా మనం ఇవాళ వెనకబడినాము. అలాంటప్పుడు ప్రత్యర్థి వర్గాల, మన శత్రు వర్గాల కుట్రల్ని అర్థం చేసుకోగలిగిన మనం ఆ కుట్రలకు విరుగుడు, ఆ కుట్రలకి భగ్నం చేసేటటువంటి విధానాలు మనం కొంత విఫలమయ్యాం కనుక సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. సుప్రీంకోర్టు ఏం చేసింది? ఐదుగురు జడ్జీలతో కూడిన ధర్మాసనం వర్గీకరణకు అవకాశం లేదు, ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం ఇది సాధ్యం కాదని చెప్పింది. దాని గురించి కొంత కొద్దిగా చర్చ జరగలేదు కాబట్టి నేను విన్న ప్రసంగాల్లో ఒక న్యాయవాదిగా దాన్ని కొంచెం సారాంశం మీకు అర్థం కావడం కోసం రెండు మాటలు చెప్పాలి. మొత్తం చర్చ అంతా మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శిల్పీకరించినటువంటి రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి చుట్టూ తిరుగుతూ ఉంది. అదే సందర్భంలో కాసిం గారు కూడా ప్రస్తావించారు, ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, పదహారు చుట్టూ కూడా తిరుగుతూ ఉంది. ఏమున్నది దీంట్లో? ఇవన్నీ ఇప్పుడు నేను రాజ్యాంగ చర్చ అంతా చేయబోవట్లేదు. ఏమిటా మూడు వందల నలభై ఒకటి ఏముంది? మూడు వందల నలభై ఒకటిలో షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ జాతుల లిస్ట్ ఇచ్చారు. లిస్టు ఆ లిస్టు పెడుతూనే అది రాష్ట్రపతి ద్వారా లిస్టు పెట్టారు, రాష్ట్రపతి నోటిఫికేషన్ ద్వారా. ఆ రాష్ట్రపతి నోటిఫికేషన్ ద్వారా పెట్టిన list schedule caste list, schedule tribes list.
ఆ లిస్టు నోటిఫికేషన్ ఒకసారి ప్రెసిడెంట్ ఇచ్చిన తర్వాత ఇంకో లిస్టు ఇచ్చే అవకాశం లేదు. దానిలో మార్పులు చేర్పులు చేయదలుచుకుంటే మళ్ళీ రాష్ట్రపతి ఇంకో నోటిఫికేషన్ ద్వారా కుదరదు, పార్లమెంట్ మాత్రమే చేయాలి, అధికారం పార్లమెంటుకు మాత్రమే ఉంది అని చెప్పి article three fifty one three forty one చెప్పింది. ఐదుగురు జడ్జిల తీర్పు వర్గీకరణకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి తీర్పు సారాంశం, ఒకసారి లిస్టు ఇచ్చిన తర్వాత మార్పు చేసే అధికారం పార్లమెంటుకే ఉన్నదని చెప్పిన తర్వాత వర్గీకరణ చేసేటటువంటి అధికారం కూడా పార్లమెంటుకే ఉంటుంది కానీ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఇక్కడ ఏం జరిగింది? తెలుగుదేశం ప్రభుత్వం వర్గీకరణ చేస్తూ ఏబిసిడీలుగా వర్గీకరించి ఒక శాతం, ఆరు శాతం, ఏడు శాతం, ఒక శాతం, మొత్తం పదిహేను పంచింది. ఆ విధంగా వర్గీకరించి రాష్ట్ర ప్రభుత్వం చేసిన చట్టం. క్వశ్చన్ ఏమిటంటే మూడు వందల నలభై ఒకటిలో చెప్పిన ప్రకారం మార్పులు చేర్పులు చేయాలంటే, కూడికలు తీసివేత చేయాలంటే పార్లమెంటుకు అధికారం ఉన్నప్పుడు రాష్ట్ర శాసనసభ ఎలా చేస్తుంది? ఇది తప్పు. మిత్రుడు చిన్నయ్య వేసినటువంటి కేసులో ఈవి చిన్నయ్య ఆ కేసు వేశారు సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు ఐదుగురు ధర్మాసనం ఏం చెప్పిందంటే అది అవును, పార్లమెంటు ఉన్న అధికారాన్ని రాష్ట్ర శాసనసభ తీసుకోలేదు, తీసుకోకూడదు. అంతేకాకుండా ఆ లిస్టు కులాల లిస్టు ఏదైతే ఉందో దాన్ని అటు ఇటు చెదరగొడితే దాన్ని టింకరింగ్ అని ఒక మాట వాడారు. టింకరింగ్ వేస్తారు చూడండి, టింకరింగ్ వ్యవహారం కుదరదు అన్నారు. ఆ లిస్టులోకి నువ్వు వెళ్ళి, రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళి, రాష్ట్ర శాసనసభ వెళ్ళి టింకరింగ్ చేస్తే అది రాజ్యాంగం ఒప్పుకోదు, రాజ్యాంగానికి విరుద్ధం అని కొట్టేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన తీర్పుని కొట్టేశారు, ఈ చట్టాన్ని కొట్టేశారు. పంజాబ్లో కూడా కొట్టేశారు.
పంజాబ్లో కొట్టేస్తే ఇట్లాంటి చట్టమే, అక్కడ ఎస్సీలకు ఇరవై శాతం ఇచ్చారు, ఇక్కడ పదిహేను ఇచ్చారు. పంజాబ్లో ఎస్సీలకు చేసిన ఎస్సీ రిజర్వేషన్ ఇరవై ఐదు ఇచ్చారు. దాన్ని వాళ్ళు వర్గీకరిస్తే వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. దాని మీద సుప్రీంకోర్టు వాళ్ళు వచ్చారు. సుప్రీంకోర్టుకు మళ్ళీ వచ్చిన సందర్భంలో ముగ్గురు న్యాయమూర్తులతో కూడిన ఒక జడ్జి మధ్య బెంచ్ ఏం చెప్పిందంటే, మా వల్ల కాదు ఐదుగురు అక్కడ ఉండి మీరు ఇంకా పెద్ద బెంచ్ చూసుకోమంటే చివరికి ఏడుగురితో కూడా ధర్మాసనం ఏర్పాటు చేశారు. ఐదుగురు చేసిన ధర్మాసనం చేసిన తీర్పుని ఏడుగురు ధర్మాసనం ఇప్పుడు కొట్టేసింది. ఏమిటా కొట్టేసలో ఉన్న సారాంశం? ఎస్సీ రిజర్వేషన్స్ పదిహేనుని ఎలా ఎస్సీ రిజర్వేషన్స్ని విభజించవచ్చా? వీళ్ళందరూ హోమోజీనియస్ గ్రూప్ అన్నారు ఇంగ్లీష్లో మాట, హోమోజీనియస్ ఇంటిగ్రల్ గ్రూప్ క్లాస్. మళ్ళీ చెప్తున్నా, హోమోజీనియస్ ఇంటిగ్రల్ క్లాస్. హోమోజీనియస్ అంటే ఏకశిల, అంతే. దాన్ని ఏ రకంగా కూడా సబ్జెక్ట్ అదే కదా. తయారు చేసిన ఐదుగురు జడ్జీల తీర్పుల్ని భిన్నంగా రాయాల, రాశారు. అందుకని సరే నేను క్లుప్తీకరిస్తాను, నేనేదో కొంచెం. కనుక మిత్రులారా, ఇక్కడ కక్ష ఇక్కడే ఎస్సీ యాభై ఆరు కులాలు, యాభై ఏడు కులాలు ఉన్నాయి. సరే, యాభై ఆరు కులాలు హోమోజీనియస్ గ్రూపా క్లాసా? కాదు, ఇది హెట్రాజీనియస్ గ్రూప్ అన్నారు. హెట్రాజీనియస్ అంటే ఏకశిల కాదు, అదొక కలయిక, భిన్నమైన స్వభావాలు కలిగిన వాళ్ళ కలయికే కానీ ఒకే ఒక ఏకీకృత స్వభావం కలిగినటువంటి ఒక రాయి కాదు. ఏకీకృత స్వభావం కలిగిన ఒకే ఒక రాయి అని అరవై ఐదు మంది జడ్జీల తీర్పు చెన్నై కేసులో అది కాదు. ఎస్సీ కులాలు అనేవి ఒకే రాయిగా ఏకసదృశ్యంగా అయిపోలేదు.
ఇంటిగ్రల్ కాలేదు, హెట్రాజెనియస్గా ఉన్నాయి, తేడా తేడాలుగా ఉన్నాయని సారాంశం. కనుక సుప్రీంకోర్టు మనం అర్థం చేసుకోవడానికి మనం మన అనుభవంలో మన జీవితంలో మనం అర్థం చేసుకోవడమే. మనం హెట్రాజెనియస్గా తేడా తేడాలుగా ఉన్నామా, లేక ఒకే ఒక ముద్దగా రాయిగా ఉన్నామా? ఏడుగురు చెప్పిన ధర్మాసనం తీర్పు కరెక్టా, ఐదుగురు ధర్మాసనం తీర్పు కరెక్టా? ఇది కరెక్ట్ సారం, ఇది ఇక్కడ ఉంది. వాస్తవంలో రాజు కమిషన్ కానీ నెహ్రా ఈ కమిషన్ ఏం చెప్పాయంటే వీళ్ళు హోమోజీనియస్ గ్రూప్ కాదు, హెట్రాజెనియస్ అని చెప్పారు. నాకొక్క జాషువా గారి ఒక పద్యం గుర్తుకొచ్చింది. ఆయన బాధపడ్డాడు, ఆవేదన చెందాడు. దేన్ని చూసి? దేవుడు ఒక్కడే మనకు, దేవలమ్ములు రెండు. అందరూ యేసు క్రీస్తు మనం భక్తులమే, కానీ రెండు చర్చిలు ఉన్నాయి. ఏకశిలాగా ఉన్నావా, హెట్రాజెనియస్గా కొంత విడివిడిగానే ఉన్నావా? ఇందులో అంతరాలు ఉన్నాయా లేవా? విడివిడిగా ఉంటే ఇబ్బంది లేదు, ఉన్నా కూడా ఏముంటే రైలు కంపార్ట్మెంట్ ఉన్నాయి, A one S one S two S రకరకాలు అన్నీ లోపల ఒకటే. అట్లా ఒకటిగా ఉన్నావా? ఈ కుల వ్యవస్థ లేదు కదా. అంబేద్కర్ ఏం చెప్పాడు? గ్రేడెడ్ ఇన్ఈక్వాలిటీ అన్నాడు. అసమానత కూడా సమానంగా లేదు ఈ దేశంలో, బిచ్చగాళ్ళు కూడా సమానం కాదు. గ్రేడెడ్ ఇన్ఈక్వాలిటీ అంటే దొంతలు దొంతలుగా ఉండే ఇన్ఈక్వా అసమానతలు అసమానత్వం కూడా దొంతలు దొంతలుగా ఉంటుంది. దొంతలు దొంతలుగా ఉన్నటువంటి సమాజం కనుకనే బ్యాక్వర్డ్ క్లాసెస్ అని ఒక నిర్ధారణ రాజ్యాంగంలో అంబేద్కర్ చేయగలిగాడు. బ్యాక్వర్డ్ క్లాస్ అంటే కేవలం ఇప్పుడు మన బీసీలే కాదు, ఎస్సీ ఎస్టీలు మాట్లాడట, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా బ్యాక్వర్డ్ క్లాసే అన్నారు పేరు కోసం. అయితే వాళ్ళని ఎస్సీలు ఎస్టీలు బీసీలుగా మళ్ళీ గ్రేడ్ చేశారు. కనుక ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ ఒక్క నేను ఒక్క అంశం ముగిస్తాను. మరొకటి ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పులో కొంత చెప్పాలి, రాష్ట్రాలకు అధికారం ఉన్నదా లేదా అని. రెండు మొత్తం ప్రధానంగా విభేదాలు రెండండి. షెడ్యూల్డ్ కులాలు హోమోజీనియసా హెట్రాజీనియసా నెంబర్ ఇది. ఐదుగురు తీర్పు చెన్నై కేసులో తీర్పు ఏమో హెట్రాజీనియస్ కాదు హోమోజీనియస్ అన్నారు, ఇప్పుడు తీర్పు హోమోజీనియస్ అన్నారు. ఇది ఒకటి. రెండోది, రాష్ట్రాలకి ఈ రకంగా క్లాసిఫై చేసే అధికారం రాష్ట్రాలకు ఉందా కేంద్రానికి ఉందా? Article three forty one clause టూలో ఏం చెప్పారంటే ఆ లిస్టులో చేర్పులు మార్పులు చేయాలంటే పార్లమెంట్ చేయాలన్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మేము మార్పులు చేయలేదు, కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఎస్సీలో కలపడం లేదు, ఇప్పటికే ఎస్సీలో ఉన్న యాభై ఆరు కులాల్లో మన్ని కులాల్లో తీసి బయట పెట్టడం లేదు, కాబట్టి పార్లమెంటే చేయాలనేటువంటిది ఎప్పుడు చేయాలంటే కొత్త కులాలను కలిపితే పాత కులాలు తీసేస్తే. మేము తీసేయలేదు, కలపలేదు, కాబట్టి రాష్ట్రాలకు ఎందుకు హక్కు లేదు ఉంది అని చెప్పింది. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోండి. చెన్నై కేసు తీర్పు ఐదుగురు న్యాయమూర్తుల తీర్పులో చెప్పింది ఏంటంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో కులాల గురించి అయిపోయింది మాట్లాడాలి, ఎవరైనా దాని దానిలో వేలు పెట్టాలంటే పార్లమెంటే, రాష్ట్ర శాసనసభ హక్కు లేదు అన్నారు. ఇప్పుడు ఈ ఈ తీర్పులో ఏం చెప్పారంటే కరెక్టే, కొత్త వాళ్ళని కలపడానికి పాత వాళ్ళని తీసేయడానికి పార్లమెంట్ కావాలి, మేము కొత్త వాళ్ళని కలపడం లేదు, పాత వాళ్ళని తీసేయడం లేదు, వర్గీకరించాం. వర్గీకరించకూడదు అన్నాడు. ఏకశిల అయితే వర్గీకరించకూడదు, ఏకశిల కాదు కనుక మేము వర్గీకరి వర్గీకరిస్తున్నాం. కనుక రాష్ట్ర శాసనకు హక్కు ఉంది. ఆ మాటకు వస్తే ఈ పదిహేను శాతం ఇచ్చింది ఎవరు? రాష్ట్ర శాసనసభే. ఇరవై శాతం ఇచ్చింది ఎవరు పంజాబ్లో? రాష్ట్ర శాసనసభే. రాజ్యాంగం ఏం చెప్పింది? ఆర్టికల్ ఫిఫ్టీన్ అదే మూడు చెప్పాము, పదిహేను నాలుగు పదహారు నాలుగులో పదహారు నాలుగులో ఉద్యోగాల్లో రిజర్వేషన్, ఫిఫ్టీన్ ఫోర్లో విద్యారంగంలో సీట్లు రిజర్వేషన్ అని రాజ్యాంగం చెప్పింది. ఆ రాజ్యాంగాన్ని ఎవరు అమలు జరిపారు? రాష్ట్ర ప్రభుత్వం అమలు జరిపింది. పదిహేను శాతం వీళ్ళు ఇచ్చారు, ఇరవై శాతం వాళ్ళు ఇచ్చారు. ఇచ్చింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వమే. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పదిహేను శాతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషన్లు కేంద్రం చూసుకుంటుంది. ఇక్కడ ఇక్కడ చిన్న డిఫరెన్షియేషన్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో కేంద్రం చూసుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ఉద్యోగాలు ఇచ్చాం మేము, పదిహేను శాతం ఇస్తున్నాం, మేము ఇచ్చాం. ఆర్టికల్ పదహారు నాలుగు ప్రకారం, ఆర్టికల్ పదిహేను నాలుగు ప్రకారం మేము ఇచ్చిన పదిహేను శాతంలో మేము వర్గీకరించే మాకెందుకు హక్కు ఉండదు, శాసన శాసనసభ ఎందుకు ఉండదు చెప్పి చెప్పింది సుప్రీంకోర్టు. ఇప్పుడు ఆ పదిహేను శాతం ఇచ్చింది ఎవరు? రాష్ట్ర శాసనసభ, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర శాసనసభ. కాబట్టి రాష్ట్ర శాసనసభ ఇచ్చినటువంటి పదిహేను శాతాన్ని వర్గీకరించే అధికారం రాష్ట్ర శాసనసభ లేదంటామేంటి? ఇచ్చిందే రాష్ట్ర శాసనసభ అయితే. ఆ కేంద్రం ఇచ్చిన రిజర్వేషన్లు వీళ్ళు జోక్యం చేసుకోకూడదు అనేది అది వేరే విషయం. ఎవరే పంజాబ్లో ఇరవై ఐదు ఇచ్చారు, ఇక్కడ పదిహేను ఇచ్చారు, ఇంకో ఇంకో రంగు ఇచ్చి ఉంటారు. ఇచ్చింది ఎవరు? రాజ్యాంగం ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం దానికి అను పదహారు నాలుగు రాజ్యాంగం కల్పి అధికారం కల్పించింది. పదహారు నాలుగులో, పదిహేను నాలుగులో, పదిహేను నాలుగులోనేమో విద్యారంగంలో, పదహారు నాలుగులోనేమో ఉద్యోగ ఉద్యోగ రంగంలో రాజ్యాంగం కల్పించి హక్కు ఇచ్చింది. ఆ హక్కుని పదిహేను శాతంగానో ఇరవై శాతంగానో మరో శాతంగానో ఇచ్చింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన ఉద్యోగాల్లో దాన్ని వర్గీకరించే అధికారం రాష్ట్ర ప్రభుత్వం లేదంటారేంటి? దీన్ని ముగింపు చేయాలో జాగ్రత్తగా ఆలోచించడానికి ఇందాక మిత్రుడు కాసిం గారు చెప్పినట్లుగా దీని గురించి పడాలని మరొకసారి గుర్తు చేస్తూ తప్పకుండా ఈ సమస్యకు పరిష్కారం కనుక్కోగలము. We can.